Telangana విక్టరీపై బీజేపీలో క్లారిటీ ఉందా? లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలిచే సీట్లపై స్పష్టత రాబోతోందా? వచ్చే ఎన్నికల్లో పార్టీని ముందుకు నడిపించేదెవరు? పార్టీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? దేశవ్యాప్తంగా 350 సీట్లు రావాలంటే మరి తెలంగాణలో 10 సీట్లు గెలవక తప్పని పరిస్థితి. ఈ నేపథ్యంలో బీజేపీ పెద్దల ఆలోచనల్లో ఏముంది? బీజేపీ ముఖ్య నేత etelarajender పార్టీ పెద్దలకు చెప్పిందేంటి? Watch the special story. Telangana Lok Sabha ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయన్న దానిపై అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ భవితవ్యం ఆధారపడి ఉంది. ఓవైపు రేవంత్ కీలక స్థానాల్లో విజయం సాధించి ఢిల్లీ పెద్దల వద్ద మంచి మార్కులు కొట్టేయాలని చూస్తుంటే, మరోవైపు పోయిన చోటే వెతుక్కోవాలన్న లాజిక్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉంది. అయితే తెలంగాణలో ఈసారి సత్తా చాటేందుకు ఉన్న అన్ని అవకాశాలను బీజేపీ బేరీజు వేసుకుంటోంది. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో తక్కువలో తక్కువ 10 స్థానాలు గెలిచేందుకు స్కోప్ ఉందని పార్టీ భావిస్తోంది. సర్వే ఫలితాల ఆధారంగా అభ్యర్థులకు టికెట్ కేటాయించి గెలుపు మంత్రాన్ని బీజేపీ పెద్దలు అన్వేషిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీని విజయ తీరాలకు చేర్చేందుకు ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ చీఫ్ జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యూహాన్ని రచించారు. ఇందుకు పార్టీని సన్నద్ధం చేసే బాధ్యతలు పార్టీ ముఖ్యులకు అప్పగించాలని వారు యోచిస్తున్నారు. తెలంగాణలో గత అసెంబ్లీ ఎన్నికల్లో కాలుకు బలపం కట్టుకుని తిరిగి పార్టీ అభ్యర్థుల విజయం కోసం బీజేపీ అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ etelarajender పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. తాను 2 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి పార్టీకి ఊపు తీసుకొచ్చారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓటమి పాలైనప్పటికీ 14% ఓట్లను సాధించి సత్తా చాటింది. ఇంకా చెప్పాలంటే గతంలో ఎన్నడూ లేని విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ సొంత బలం నిరూపించుకుంది. ఇది లోక్సభ ఎన్నికలకు తగిన గ్రౌండ్ ప్రిపేర్ చేసిందని చెప్పొచ్చు. ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ ముఖ్య నేత etelarajender చాణక్యత ఎంతో ఉంది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ నిర్దేశించిన 350 సీట్లు గెలుచుకోవాలంటే తెలంగాణలో బీజేపీ 10 స్థానాల్లో గెలిచి తీరాలి. అందుకు తగిన యంత్రాంగాన్ని సిద్ధం చేయాలని పార్టీ భావిస్తోంది. ఇప్పటికే బీజేపీ అగ్రనేతలను కలిసి పార్టీ గెలుపు వ్యూహాలపై ఈటెల చర్చించారు. సిట్టింగ్ ఎంపీలైన ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ తో పాటుగా ఈసారి గ్రేటర్ పరిధిలోని మల్కాజ్గిరి, చేవెళ్ల సీట్లలో ఖచ్చితంగా విజయం సాధిస్తుందన్న అంచనాలున్నాయి. ఇక మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఈసారి గెలుపు ఖాయమంటున్నారు. మొత్తంగా ఈ 7 స్థానాలతో పాటు ఎస్సీ రిజర్వ్డ్ సీట్లైన వరంగల్, నాగర్ కర్నూల్, పెద్దపల్లి నియోజకవర్గాల్లో ఒక సీట్లో గెలుపుపై పార్టీ ధీమాగా ఉంది. ప్రయత్నిస్తే మెదక్, జహీరాబాద్ లో ఒకటి గెలుచుకోవడం పెద్ద కష్టం కాదని నేతలు భావిస్తున్నారు. మొత్తం 11 స్థానాల్లో 10 స్థానాల్లో విక్టరీ ఖాయమన్న అభిప్రాయం పార్టీ నేతల్లో ఉంది. ప్రధాని మోదీ బహిరంగ సభతో సిచ్యువేషన్ పూర్తిగా మారిపోతుందని బీజేపీ నేతలు అభిప్రాయపడుతున్నారు.